హాయ్, ఇండియా సౌత్ ఆఫ్రికా మూడు వన్డేల సిరీస్ భాగంగా అయితే ఫస్ట్ వన్డే అయితే చాలా ఈజీగా సునాయాసంగా గెలిచారండి. అందులో ముఖ్య పాత్ర అయితే ఆ, హర్షదీప్ అలానే ఆవేష్ ఖాన్. ముందు ఫస్ట్ వికెట్లు తీసింది హర్షదీప్. చాలా స్టార్టింగ్ రెండో ఓవర్ నుంచే అటాక్ మొదలైంది. ఇంకా కంటిన్యూషన్ వికెట్ పడుతూనే ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ ఓవర్లోనే రెండు వికెట్ పడటం, ఆ తర్వాత మళ్ళీ ఆ, కొంచెం కుదురుకొని జార్జి కొంచెం ఆడే ప్రయత్నం చేశాడు. కానీ మధ్యలో మళ్ళీ ఆ, మిల్లర్ కూడా కొంచెం ఆడే ప్రయత్నం చేశాడు తప్ప మిగతా ఏ బ్యాట్స్మెన్స్ కూడా అక్కడ నిలబడలేదు. క్లాసెన్ కావచ్చు, అలానే ఇంకా మార్కరమ్ కావచ్చు, లేకుంటే వ్యాండ్రసన్ కావచ్చు, వీళ్ళు పెద్దగా వీళ్ళ దగ్గర నుంచి అయితే బ్యాట్స్మెన్ వీళ్ళ దగ్గర నుంచి అయితే పెద్ద రన్స్ ఏం రాలేదు. ఆ, స్టార్టింగ్ రెండు వికెట్లు కోల్పోయిన తర్వాత అయితే కొంచెం పార్ట్నర్షిప్ వచ్చింది. తర్వాత మళ్ళీ వరుస వికెట్లు పడుకుంటా దాదాపు నూట పదహారుకే ఆల్అవుట్ అయిపోయాడు. ఆ- అయిపోవడం చూసాం. ఇరవై ఏడు ఓవర్లు నియర్ అయిపోయింది. ఆ, నూట పదహారు ఓవర్లు చేయగలిగారు. ఇంకా ఆ తర్వాత మన వాళ్ళు బ్యాటింగ్ చేసి తర్వాత చాలా ఈజీగానే పది పదహారు ఓవర్లకి అంటే నియర్ పదిహేడు ఓవర్లకి కంప్లీట్ చేశారు నూట పదిహేడు టార్గెట్ని అయితే. రెండు వికెట్లు కోల్పోయారు. ఆ, స్టార్టింగ్లో రుతురాజ్ గైక్వాడ్ పెద్దగా ఆడేది లేదు. తర్వాత వచ్చిన ఆ, సాయి సుదర్శన్ కావచ్చు, డెబ్యూ అయింది. ఆ, సాయి సుదర్శన్ అలానే ఆ, శ్రేయస్ అయ్యర్ ఇద్దరు కూడా ఫిఫ్టీ చేశారు. సాయి సుదర్శన్ మంచి ఇంపాక్ట్ అయితే కలిగించాడు. ఒక నమ్మకమైన బ్యాట్స్మెన్, ఫ్యూచర్ స్టార్ అనుకున్నాం మనం ముందే. ఆ, అతను ఫ్యూచర్ ఖచ్చితంగా వన్ డేలో అతనికి మంచి ప్లేస్ అయితే ఉంటుందని ఖచ్చితంగా తెలుస్తుంది అతను ఆడిన తీరును చూస్తే. ఓవరాల్గా అయితే మ్యాచ్ సునాయాసంగా అయిపోయింది. ఎందుకంటే రెండు టీములు కూడా కొత్త ప్లేయర్స్ ఎక్కువ ఉన్నారు. ఆ, అన్ని కూడా సెకండ్ టీంతోనే ముందుకు దిగాయి. వాళ్ళ పక్కన మార్కరమ్, క్లాసెన్, అలానే మిల్లర్, అలానే వ్యాంటర్సన్ వీళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బౌలర్స్ కానీ మిగతా బ్యాట్స్మెన్స్ అందరూ కూడా కొత్త వాళ్ళే. మన సైడ్ కూడా ఆల్మోస్ట్ అందరు కొత్త వాళ్ళే ఉన్నారు. ఆ, శ్రేయస్ అయ్యర్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కేఎల్ రాహుల్ వీళ్ళు తప్ప మిగతా అంతా కొంచెం ఓల్డ్, అంటే న్యూ న్యూ జనరేషన్ ఉంది. హర్షదీప్ కావచ్చు, ఆవేష్ ఖాన్ కావచ్చు, సాయి సుదర్శన్ కావచ్చు, గైక్వాడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎమర్జ్ అవుతూ ఉన్నారు ఫ్యూచర్ స్టార్స్గా. వీళ్ళందరూ కూడా మంచి ప్రదర్శన వచ్చింది. సాయి సుదర్శన్ ఒక మంచి నాకు ఆడడం చూసాం. అలానే ఆ- ఆవేష్ ఖాన్ నుంచి, హర్షదీప్ నుంచి చాలా రోజుల తర్వాత అయితే అవి హర్షదీప్ అయితే సీము స్వింగ్ రెండు ఉండటంతో అయితే ఆ, సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ని ఎక్కడ కుదురుకొని లేదు. వరుస వికెట్లు పడుతూనే ఉన్నాయి. యాభై రెండు మీద అయితే మూడు వికెట్లు పడ్డం, స్టార్టింగ్లో రెండు వికెట్లు, ఆల్మోస్ట్ అక్కడే మ్యాచ్ అయిపోయింది. ఆ, తర్వాత ఇంకా చిన్నగా ఆడి శంషి కూడా లాస్ట్లో పదకొండు రన్స్ చేశాడు. ఇంకా అంత లేకుంటే ఇంకా లో స్కోర్ అయితే ఉండేది వాళ్ళది. ఓవరాల్ చూసుకుంటే మంచి ప్రదర్శన వచ్చింది. ఆ, మరి సీమింగ్ పొజిషన్ ఉన్నప్పుడు హర్షదీప్ లెఫ్ట్ హ్యాండర్ ఎంత ఇంపార్టెంట్ మనకు అర్థమవుతుంది. మన టీ ట్వంటీలో కూడా వన్ డే వరల్డ్ కప్లో కూడా సెలెక్ట్ కావాల్సింది, కానీ అతను సెలెక్ట్ అవ్వలేదు. కానీ ఈసారి one day world T twenty world కప్లో అయితే ఖచ్చితంగా హర్షదీప్కి అయితే ప్లేస్ ఉంటుందని ఖచ్చితంగా తెలుస్తుంది. ఓవరాల్గా అయితే లెఫ్ట్ హ్యాండర్ పేసర్ వల్ల ఉపయోగాలు తెలుసు కదా. జహీర్ ఖాన్ ఒకప్పుడు జహీర్ ఖాన్ చాలా వికెట్లు తీసేవాడు స్టార్టింగ్లోని, స్టార్టింగ్ పవర్ ప్లేలో వికెట్లు పడుతూ ఉండేవి. ఆ, అలానే ఇప్పుడు హర్షదీప్ కూడా కొంచెం ఫామ్లోకి వచ్చాడు అనుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఈ- దీనికి వన్డే వరల్డ్ కప్కు ముందు జరిగిన సిరీస్లో దేంట్లో కూడా అతను ప్రదర్శించడం బాగలేదు. ఎక్కువ రన్స్కి అయితే వెళ్ళిపోవడం చూసాం. ఆ, కానీ వన్డే దాంట్లో అయితే మంచిగా ఆడడం చూసాం. చూద్దాం, మంచి భవిష్యత్తు ఉంది అతనికైతే. ఆ, ఇంకా ఏజ్ చాలా ఉంది కాబట్టి ఇంకా ఇంప్రూవ్ అవుతాడు అతను అయితే బౌలింగ్ పరంగా అయితే. చూద్దాం, చాలా స్లోవర్స్ కూడా డెవలప్ చేసుకోవాలి. కానీ South Africa bouncy pitchers, swing ఉంటుంది, పేస్ ఉంటుంది, ఆ, అన్నిటికీ బౌలర్కి అనుకూలంగా ఉంటుంది సౌత్ ఆఫ్రికా. అందులో ఖచ్చితంగా ఆవేష్ ఖాన్ అలానే హర్షదీప్ ఇద్దరు కూడా మంచిగా తీశారు. ఆ, హర్షదీప్ అయితే ఐదు వికెట్లు, ఆవేష్ ఖాన్ నాలుగు వికెట్లు, వీళ్ళిద్దరు కలిసి తొమ్మిది వికెట్లు క్లోజ్ చేశారు. లాస్ట్లో ఒక కుల్దీప్కి ఒక వికెట్ రావడం చూసాం. ఓవరాల్గా అయితే ఆల్అవుట్ అయిపోయారు నూట పదహారుకే. ఇది పదహారు నూట పదహారు రన్స్ అనేసి ఈజీగా సునాయాసంగా అయితే ఛేదించారు. మన సాయి సుదర్శన్, శ్రేయస్ అయ్యర్ ఎక్కడ కూడా తడబడలేదు, నీట్గా ఆడుకుంటూ వెళ్ళిపోయారు. లాస్ట్లో వికెట్ పడ్డప్పటికి ఇంకా తిలక్ వర్మ వచ్చాడు. తర్వాత అతనికి రన్స్ ఏం లేవు, ఒక రన్ చేశాడు. ఓవరాల్గా అయితే ఫస్ట్ వన్డే అయితే చాలా డల్గా ముగిసిపోయింది అనుకోవచ్చు. ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనుకున్నాం, ఎందుకంటే రెండు టీంలు కూడా యంగ్ టీం తోటి ముందుకు వచ్చాయి కాబట్టి సీనియర్ లేకుండా ఆ, వచ్చింది. కానీ ఇంట్రెస్టింగ్ ఏం లేకుండా మ్యాచ్ అయితే ముగిసిపోయింది.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.